శ్రీ దండనాదాయే నమః. వారాహిదేవి నమోస్తుతే. వరాలు జల్లు కురిపించే వారాహిదేవి అమ్మవారి పూజా విధానంలో అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ప్రతి ఇంటా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి అమ్మవారిని పూజించే క్రమంలో అమ్మవారి యొక్క ద్వాదశ నామాలతో కనుక అమ్మవారిని పూజించటం వలన మీరు కోరిన కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అని అంటారు. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మీరు కోరిన కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వారాహి నవరాత్రులోనే కాకుండా ప్రత్యేకంగా ప్రతి శుక్రవారం వేళ కూడా వారాహి అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ద్వాదశ నామాలతో ప్రతి శుక్రవారం వేళ అనగా 21 శుక్రవారాలు కనుక అమ్మవారిని పూజించినట్లయితే మీరు కోరిన కోరికలు, ఎటువంటి కోరికనైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. ఇంతటి ప్రత్యేకత సంతరించుకున్నటువంటి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ద్వాదశ నామాలతో ప్రతి శుక్రవారం వేళ అమ్మవారిని ఏ విధంగా పూజ చేయాలి, ఈ రోజున అమ్మవారి ముందు ప్రత్యేకమైన దీపం అనేది వెలిగించవలసి ఉంటుందండి. ఇలా 21 శుక్రవారాలైతే అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. కోరిన కోరికలు వెంటనే తీర్చే ఆ బంగారు తల్లిని ప్రతి శుక్రవారం వేళ ద్వాదశ నామాలతో పూజ ఎలా చేయాలి అనే విషయంతో పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా విధానం అనేది అందించబోతున్నానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. వారాహి అమ్మవారిని పూజ చేసేటప్పుడు తప్పకుండా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తే మంచిది. ఎందుకంటే ఈ పూజా విధానంలో కలశం అఖండ దీపం లేనప్పటికీ కూడా అమ్మవారిని మనం ప్రత్యేకంగా పూజలు చేస్తున్నాం, ప్రతి శుక్రవారం వేళ పూజ చేద్దాం ద్వాదశ నామాలతో అని అనుకున్నప్పుడు ఈ విధంగా సపరేట్గా పీఠం పెట్టుకోండి. అలాగే అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి శుక్రవారం వేళ అభిషేకం చేయండి. నేను అలాగే అమ్మవారికి అభిషేకం అది పూర్తయింది. ఇప్పుడు వస్త్రం అది కడుతున్నానండి. అమ్మవారికి నా చేతులతో స్వయంగా ఈ విధంగా అయితే అమ్మవారికి వస్త్రాలు అవి కుట్టానండి. అందంగా ఉన్నాయా లేదా, చక్కగా కుట్టానంటారా? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే అమ్మవారికి ఇలా అలంకరణ చేసిన తర్వాత ఎంతసేపు అలానే చూస్తూ ఉన్నానండి. చక్కగా పుట్టబొమ్మలాగా, యువరాణిలాగా, మహారాణిలాగా అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. అలాగే మీ దగ్గర పత్తి వస్త్రం ఉంటే అమ్మవారికి పత్తి వస్త్రంతో అలంకరణ చేయండి. ఎక్కువగా పువ్వులు లేనప్పుడు ఇలా పత్తి వస్త్రంతో కూడా అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేనప్పటికీ కూడా ఇలా పటానికే మీరు పూజ అనేది చేయవచ్చండి. ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ వారాహి నవరాత్రుల తర్వాత ఇంట్లో ఉండవచ్చునా అని అడుగుతున్నారు. మహామహా పండితులు పురాణాలు శాస్త్రాలే చెప్తున్నాయంటే అమ్మవారి పటాన్ని ఇంట్లో ఉండవచ్చునని. కాబట్టి చక్కగా అమ్మవారి పటాన్ని మీరు పూజించే దేవుని మందిరం దగ్గరే చక్కగా పూజలో పెట్టుకొని పూజ అయితే ప్రతిరోజు పూజ చేయవచ్చు. లేదా వారం వారమే మేము పూజ చేస్తామండి, నిత్య పూజ మేము చేయమండు అనుకున్నవారు అలానూ పూజ చేయవచ్చు. మా పెరట్లో పూసిన పూలని అత్తయ్యగారికి కోసుకొచ్చి ఇచ్చాను. చక్కగా అత్తయ్యగారితో మాలను ఇంత అందంగా కట్టారు. మాలని అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత మాలకే చాలా అందం వచ్చింది.
ఏ పూజలు చేస్తున్నా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుడు కూడా పూజలు చేయాలి. అలాగే పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించండి. వారాహి అమ్మవారు పూజ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా కామాక్షి దీపాన్ని వెలిగించాలి. వారాహి అమ్మవారు అష్టదళ పద్మ ముగ్గులు పద్మాసనం వేసుకుని ఎలా కూర్చున్నారో చూడండి టీవీగా. అమ్మవారిని ప్రతి శుక్రవారం ద్వాదశ నామాలతో పూజ చేద్దాం అనుకున్నవారు లేదా మీ దృఢ సంకల్పాన్ని అమ్మవారి ముందు ఉంచుదామనుకుని సంకల్పించుకుని పూజ చేద్దాం అనుకున్నవారు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏమిటి అంటే, అమ్మను పూజించేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరి. కాబట్టి అవి ఏమిటో తెలుసుకుందామండి. ఇంటిని శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. ఇంటి ముందు ముగ్గు, అలాగే సింహద్వారం దగ్గర కూడా నిండుగా పసుపు రాసి చక్కగా వరిపిండితో ముగ్గులు వేసి అమ్మవారి పాదాలను వేయాలి. అంటే అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము ఒక భావనతోటి అమ్మవారు వస్తున్న వేళ ఇంటిని శుచి శుభ్రతతో ఉంచుకోవటం, ఇంటి ముందు పాదాలను వేయటం చాలా ముఖ్యమండి. ఈ శుక్రవారం వేళ అమ్మవారు మన ఇంటికి వస్తున్నారని ఒక భావనతోటి పూజ ఏర్పాట్లు అయితే చేయవలసి ఉంటుంది. మీకు కనుక ఇలా కదంబం పుష్పాలు దొరికినట్లయితే పూజలు ఒక్క పుష్పమైనా సరే అమ్మవారికి సమర్పించడానికి ప్రయత్నించండి. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న చాలామంది కూడా అడుగుతున్నారు, మీకు కదంబ పుష్పాలు ఎక్కడ దొరుకుతున్నాయండి, మాకు కూడా చెప్పండి అని అడుగుతున్నారండి. ఈ కదంబం పుష్పాలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయండి. అంటే 3 చెట్లు ఉన్నాయన్నమాట. అమ్మ నాకు పూజకు కావాలి అన్నప్పుడల్లా పంపిస్తూ ఉంటారు. ఇవేమీ అమ్మ వాళ్ళ ఇంట్లో సొంత చెట్లు అయితే ఏం కాదండి, పక్కన ఇళ్లలో ఉంటే వాళ్ళని అడిగి ఇస్తారనమాట. అందుకని మీరు ఎవరైనా అడిగినప్పుడు నేను సమాధానం కూడా చెప్పలేకపోతున్నాను. ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి అమ్మవారిని చూడండి. కదంబ పుష్పాల మధ్యన ఆ అష్టదళ పద్మం ముగ్గులో అమ్మవారు ఎంత టీవీగా కూర్చుని మనందరినీ అలా చూస్తూ ఉన్నారు. ఓం నమో వారాహి దేవియే నమః. ఇక ద్వాదశ నామాలతో అమ్మవారిని ఇలా ప్రత్యేకంగా పూజించేటప్పుడు ఒక ప్రత్యేకమైన దీపంతో అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. అంటే అందరి దగ్గర కూడా అమ్మవారి విగ్రహం ఉండకపోవచ్చు. కాబట్టి అమ్మవారిని ఇలా దీపం రూపంలో పూజిస్తే మంచిది. ఆ దీపంలోకి అమ్మవారిని ఆవాహనం చేసి ఆ దీపానికి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అందుకుగాను శుభ్రమైన ఒక ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ని తీసుకోండి. ఇంకా గంధం, కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. ఈ దీపాన్ని ఎవరి ముందు వెలిగిస్తున్నాం? అమ్మవారి ముందు కదా. కాబట్టి వారాహిదేవి అని నేను తమలపాకుల మీద అమ్మవారి పేరును కూడా రాసుకున్నాను. ఆ ప్లేట్లో చక్కగా ఈ విధంగా కుబేర ముగ్గులు వేయండి. కుబేర ముగ్గు లేదా ఐశ్వర్య ముగ్గు లేదా అష్టదళ పద్మముగ్గుని వేయవచ్చు. నేను ఇక్కడ కుబేర ముగ్గు వేస్తున్నాను. ఇలా కుబేర ముగ్గును వేసిన తర్వాత చుట్టూ బంధనం వేయాలి. పసుపు కుంకుమతో అలంకరణ చేయాలి. ప్రత్యేకమైన దీపం వెలిగించడానికి మట్టి ప్రమిద ఉంటే సరిపోతుందండి. చక్కగా మట్టి ప్రమిదను కూడా చక్కగా అలంకరణ అయితే చేసుకోండి. అమ్మవారు అలంకార ప్రియురాలండి. పూజలో నిండుగా అలంకరణ చేసి పూజ చేస్తే మనసుకి తృప్తిగానూ ఉంటుంది కదా. అందుకని శ్రీ వారాహిదేవి అని చెప్పి ఇలా తమలపాకుల మీద అమ్మవారి పేరు అయితే రాసుకున్నాను. ముందుగానే మనం పూజా విధానం చెప్పుకున్నట్లుగా అమ్మవారి విగ్రహం లేనట్లయితే ఈ విధంగా అమ్మవారి పేరుని ఇలా తమలపాకుల పైన రాసి దీపం వెలిగించడం వలన అమ్మవారిని ఆ దీపంలోకి ఆవాహనం చేసి పూజ అనేది చేయవచ్చు.
ముందుగా నిత్య దీపాన్ని వెలిగించాలండి. ఇక ఆ తర్వాతే కామాక్షి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ప్రతి శుక్రవారం వేళ కూడా ఒకే దీపాన్ని వెలిగించాలని అయితే ఏమీ లేదండి. ప్రత్యేకమైన దీపం చెప్తున్నాం కదా. ఈ మొదటి శుక్రవారం పంచగవ్య దీపం, రెండో శుక్రవారం క్షీరదీపం, ఆ తర్వాత జలదీపం, ఉప్పు దీపం, కమల దీపం, తమలపాకుల దీపం, కొబ్బరి దీపం, నవధాన్యాల దీపం, ఇలా అమ్మవారి ముందు ఎన్ని శుక్రవారాలు పూజ చేస్తున్నాము. అలాగే 21 శుక్రవారాలు చెప్పాను కదండి. 21 శుక్రవారాలు కూడా ఒక్కొక్క శుక్రవారం ఒక ప్రత్యేకమైన దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించి పూజ అయితే చేయవచ్చు. వారాహి అమ్మవారిని శుక్రవారం వేళ ఇలా ద్వాదశ నామాలతో పూజించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి శీఘ్రంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఇలా ద్వాదశ నామాలు చదివేటప్పుడు కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమాయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాల్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞచక్రేశ్వర్యై నమః, ఓం ఆరిజ్ఞై నమః. ఇలా ద్వాదశ నామాలు అంటే 12 నామాలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, అలాగే పూజలో నిమ్మకాయని పెట్టుకుని నిమ్మకాయ పని కనుక ఇలా కుంకుమ పూజ చేయటం వలన ఆ నిమ్మకాయకి ఆ శక్తి అనేది వస్తుందండి. ప్రతి శుక్రవారం వేళ కూడా ఇలా నిమ్మకాయ పైన మీరు కుంకుమ పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆ నిమ్మకాయని మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోండి పూజానంతరము. ఇలా శుక్రవారం వేళ అమ్మవారికి సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేస్తున్నప్పుడు ఉదయం వేళ, సాయంత్రం వేళ కూడా పూజ చేయవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో తయారు చేసిన పానక నివేదన చేయాలి. అలాగే పాలతో చేసిన నైవేద్యం కానీ లేదా రవ్వ ప్రసాదమైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఈ విధంగా నిండు మనసుతో ఆర్తితో అమ్మవారిని అయితే పూజించినట్లయితే మీ మనసులో ఉన్న సంకల్పం తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, ఆర్థిక ఇబ్బందులతో మీరు ఇబ్బంది పడుతున్నా, లేదా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, సంతాన సమస్యల కోసం, లేదా కోర్టు కచేరీలు, అపమృత్యు దోషాలు, యమగండాలు, గండాంతరాలు, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, శత్రు భయం, లేదా మీరు ఏదైనా ఫ్లాట్ కొందామనుకున్నా లేదా అమ్మాలనుకున్నా, లేదంటే రుణ బాధల విముక్తి నుంచి, అలాగే మీరు ఎవరికైనా ధనం ఇచ్చి అవి తిరిగి రాకపోవట్లేదని మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నా కూడా, ఇలా ఎటువంటి సమస్య నుండైనా సరే అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తుందండి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మన ఇంటి మీద పడాలి అంటే మాత్రం తప్పనిసరిగా ప్రతి శుక్రవారం వేళ అమ్మవారి ముందు ఇలా భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. పూజలో లోపం ఉన్నా కూడా భక్తిలో లోపం అయితే ఉండకూడదు.
మీరు కూడా అందరూ కూడా మంగళహారతులు తీసుకోండి. నేను కూడా మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ముందు అయితే 2 అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్నాను. ఈ రోజు అయితే నాన్ వెజ్ అయితే తినకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోతే మాత్రం అమ్మవారికి పూజ చేసేంత వరకు కూడా ఏమీ తినకుండా ఉండి అమ్మవారిని పూజించిన తర్వాత ఏమైనా తినవచ్చు. ఇలా శుక్రవారం వేళ ఉదయం వేళ సాయంత్రం వేళ కూడా పూజ చేయాలి. మరి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి అంటే శుక్రవారం వేళ కాబట్టి ఈ రోజైతే పూజాపీఠాన్ని కదపకూడదండి. మరుసటి రోజు అంటే శనివారం వేళ కూడా ఉదయం వేళ పూజ చేసి ఆ తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. ఇలా ప్రతి శుక్రవారం వేళ కూడా ఇదే విధంగా పూజ చేయవలసి ఉంటుంది. ఇంకా అమ్మవారిని పూజించేటప్పుడు ముడుపును కూడా కట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ ముడుపు ఎలా కట్టాలనేది మన ఛానల్లో వీడియో కూడా ఉంది. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ముడుపు కట్టడం అంటే అమ్మవారి ముందు సంకల్పం చెప్పి పూజ చేయటం అనమాట. మరి ఆ ముడుపుని ఏం చేయాలని కూడా ఆ వీడియోలో చెప్పున్నానండి. కాబట్టి అమ్మవారి ముందు ఆ ముడుపు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. ఈ పూజను ఎవరైనా చేయవచ్చండి. మగవారు, ఆడవారు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. అలాగే పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు కూడా చేయవచ్చు. కానీ పూజను మొదలుపెట్టేటప్పుడు మొదటి 2 శుక్రవారాలు కూడా ఏ ఆటంకం లేకుండా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఆడవాళ్ళకు వచ్చే పీరియడ్ టైం వల్ల ఒక్కొక్క వారం కూడా వారికి తొలగిపోతున్నప్పటికి కూడా మరుసటి వారం పూజ చేసుకొని పూజను అయితే కంటిన్యూ చేయవచ్చు. ఇంకా మీకు ఏమైనా పూజకు మీద సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు సమాధానం చెప్తాను. వారాహిదేవి అమ్మవారిని 21 శుక్రవారాల పూజ ఎలా చేసుకోవాలన్న విషయాన్ని మీ అందరికి కూడా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.